Hi, so welcome back to our channel అండి. ఇవాళ ఎందుకు ఇంట్రో అయ్యలేదు అండ్ అలాగే ఛానల్ పేరు చెప్పలేదని మీరు అనుకోవచ్చు. సో ఇవాళ మా ఛానల్కి మళ్ళీ నామకరణం చేస్తున్నాం అనమాట. యాక్చువల్లీ వీడియో నామకరణం గురించి కాదు, మేము వరంగల్లో ఉన్న భద్రకాళి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో అలాగే నిన్న సాటర్డే, సో ఎందుకో ఛానల్ సెర్చ్ చేశాను అనమాట యూట్యూబ్లో వేరే మొబైల్ నుండి. చేస్తే మన ఛానల్ కనిపిస్తుంది, కానీ కనిపించినా కానీ కింద వేరే ఛానల్స్ వస్తున్నాయి సేమ్ నేమ్తో. సో ఒక ఒక టూ త్రీ ఛానల్స్ ఏమో ఉన్నాయి మన all in one family vlogs లాగా. సేమ్ ఛానల్ నేమ్స్ అనేవి సేమ్ ఉంటే కొంచెం నాకు మంచిగా అనిపించలేదు అనమాట. సో అందుకని ఇంకా నామకరణం చేద్దామని అనుకున్నాను.
బ్యాక్గ్రౌండ్ నాయిస్ని ఇగ్నోర్ చేసేయండి. నేను రెడీ అవ్వకముందు వీడియో అయితే స్టార్ట్ చేశాను. మళ్ళీ లేట్ అయిపోతుందేమో అని చెప్పి రెడీ అయిన తర్వాత మళ్ళీ వీడియో అయితే స్టార్ట్ చేశాను. సో ఈ వరల్డ్లో కొంతమంది మైండ్ సెట్స్ ఒకటేలాగా ఉంటాయేమో, అందుకే నాలాగా వాళ్ళు కూడా ఆలోచించి ఆల్ ఇన్ వన్ పెట్టారేమో. సో అదైతే వదిలేసాను. సో ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోయాము. నా మొహం ఇలా పెట్టుకోవడానికి కారణం ఏంటంటే ఐలైనర్ అనమాట. సో మమ్మీతో నేను ఐలైనర్ పెట్టించుకున్నాను, కానీ ఐలైనర్ అనేది కొంచెం లావుగా సన్నగా అయింది. నాకు అది నచ్చలేదు, అలా అయింది ఇలా అయింది అని చెప్పి కొంచెం మొహం మార్చుకొని వచ్చాను. ఇంకా మమ్మీయే వీడియో తీసింది అనమాట. మళ్ళీ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత, అంటే గుడి లోపలికి వెళ్ళిన తర్వాత సుమతక్క అందనమాట, లైక్ మళ్ళీ మీకు మెమరీస్ వస్తాయి, ఆ వ్లాగ్ చేయ వ్లాగ్ చేయ అని చెప్పి, నువ్వు మళ్ళీ టెంపుల్కి వస్తావో రావో కూడా గ్యారంటీ లేదు, వ్లాగ్ చేయ వ్లాగ్ చేయ అంది. ఇంకా మా సుమతక్క చెప్పింది. ప్లస్ నేను ఒకవేళ ఆ రోజు వ్లాగ్ చేయకపోయి ఉంటే మా మమ్మీ చేతిలో నాకు ఫుల్ ఉండేది ఇంటికి వెళ్ళిన తర్వాత. సో లోపలికి వెళ్ళిన తర్వాత వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. అప్పుడు కూడా కొంచెం మొహం మార్చుకొని ఉన్నాను. దాని తర్వాత కొంచెం నవ్వుకుంటూ నవ్వుకుంటూ తిరిగాను. అప్పుడు ఇప్పటికీ నేను మొహం మార్చుకున్నానని చెప్పి మా మమ్మీ కోపంగా ఉంది నా మీద. సో ఇదొకటైతే మళ్ళీ మేము ఆటోలో వచ్చేటప్పుడు వాటర్ బాటిల్స్ ఆటోలోనే మర్చిపోయాము. గుడి లోపలికి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత గుర్తొచ్చింది వాటర్ బాటిల్స్ లేవని. ఇంకా అప్పుడు కూడా వాటర్ బాటిల్స్ వెతకడానికి మమ్మీ వెళ్ళిందనమాట. ఇంకా నాకైతే నిజంగా నేను లోపల అనుకున్నాను అనమాట, వాటర్ బాటిల్స్ పైన నేను మొహం మార్చుకున్నాను, ఇంకా వచ్చి ఫుల్ తిడుతుంది అనుకున్నా. ఈ రెండు ఉన్నాయనుకుంటే ఇంకొక ఆమె వెతకడానికి వెళ్తుంటే మమ్మీకి ఇట్లా తగిలిందంట, అంటే లైక్ హెడ్ హెడ్ ఇలా తాకిందంట. ఇంకా హెడేక్ వస్తుందంట మమ్మీకి. అక్కడేమో నేను మొహం మార్చుకున్నాను, ఆటోలో వాటర్ బాటిల్స్ పోయినాయి, బాటిల్స్ పోయినాయి అని వెతుకుదాం అనుకుంటే మమ్మీకి దెబ్బ తాకింది. ఇంకా నేనైతే ఫుల్ టెన్షన్ పడినా, ఎందుకంటే లైక్ వచ్చిన తర్వాత నన్ను తిడుతుందేమో తిడుతుందేమో అనుకున్నా. ఈ మూడిటికి తోడు మా మమ్మీకి అయితే కొంచెం లెగ్ పెయిన్ అయితే ఉంది. నేను భద్రకాళి గుడికి వెళ్దాం చిన్నప్పటి నుండి అడుగుతున్నా అని చెప్పి అన్నందుకు ఇంకా సరే అని చెప్పి తీసుకొచ్చింది. ఇంకా ఫుల్ తిడుతుందేమో అనుకున్నా,
కానీ నన్ను ఏం అనలేదు. సో ఫస్ట్ ఇక్కడ అమ్మవారు అయితే ఉంటారు. మనం కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత రైట్ సైడ్కి ఇలా రావి చెట్టు అయితే ఉంటుంది. రావి చెట్టు పక్కన కింద అయితే అమ్మవారు అయితే ఉంటుందన్నమాట. ఈ అమ్మవారు స్వయంభూగా ఇక్కడ వెలిసారు. సో ఫస్ట్ అయితే ఈ అమ్మవారు వెలిసిన తర్వాతే గర్భగుడిలో ఉన్న అమ్మవారు అయితే వెలిసారంట. ఇంకా పక్కనే మనకైతే ఇలా స్టాల్స్ అయితే ఉంటాయి, లైన్గా స్టార్టింగ్ నుండి ఉంటాయి అన్నమాట. ఇక్కడ మేము కొబ్బరికాయలు తీసుకున్నాము. మనం గేట్ నుండి ఎంటర్ అవుతాం కదా, అక్కడ నుండి స్టాల్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. మళ్ళీ ఇక్కడ శ్రీ భద్రకాళి దేవస్థానం అని ఆర్చ్ ఉంది కదా, ఇక్కడ మనకైతే స్టాప్ అయిపోతాయి అన్నమాట స్టాల్స్ అన్నీ.
అలాగే పైన మనకి రెండు విగ్రహాలు కనిపిస్తున్నాయి కదా, ఇవి శివపార్వతుల విగ్రహాలు అన్నమాట. అలాగే కింద మీరు చూసుకున్నట్లయితే సాయిబాబాది దేవస్థానం అయితే ఉంటుందన్నమాట చిన్నగా. ఆర్చ్ లోపల నుండి వచ్చిన తర్వాత మనం వెళ్ళడానికి అంటే లైన్లోకి వెళ్ళడానికి ఇలా తడకలు అయితే వేశారు నీడలాగా. మేము వెళ్ళిన రోజు చాలా ఎండగా అయితే ఉంది. అసలు ఎక్కడ కాలు పెడితే అక్కడ అంటుకుపోతున్నాయి అన్నమాట కాళ్ళు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, దీన్ని గోశాల అంటారు. గోశాలకి ముందే మనకి ట్యాప్స్ అయితే ఉంటాయి కాళ్ళు కడుక్కోవడానికి. కాళ్ళు కడుక్కొని గోశాల చుట్టూ తిరగొచ్చు. అండ్ అలాగే ఆవులకి గడ్డి కూడా పెట్టొచ్చు. నేనైతే ఈ బ్లాక్ కలర్ ఆవు ఉంది కదా, ఈ ఆవుకైతే గడ్డి పెట్టాను. అది ఇప్పుడు తింటుంది నేను పెట్టిన గడ్డే. ఇక్కడ గడ్డి పెట్టాలంటే ఫస్ట్ గడ్డిని అయితే కొనుక్కోవాల్సి ఉంటుంది. అక్కడ మమ్మీ తీసుకుంటుంది కదా, సో టెన్ రూపీస్కి గడ్డి అయితే ఇస్తారు. ఇక్కడ లక్కీ పెట్టమంటే భయపడింది, ఇంకా అమ్మమ్మ తీసి పెట్టేసింది అనమాట. ఇలా పెట్టాలి అని చెప్తుంది. గోశాల నుండి బయటకు వచ్చి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. మేమైతే ఫ్రీ దర్శనంలోకి వెళ్ళాము, విఐపి తీసుకోలేదు. నిజం చెప్పాలంటే ఫ్రీ దర్శనం వాళ్ళే కొంచెం ఫాస్ట్గా వెళ్ళినట్టు నాకు అనిపించింది. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు కొంచెం ముందు నుండి చూస్తారు, మనం కొంచెం వెనక నుండి చూస్తాం అంతే. ఇది దర్శనానికి వెళ్ళే లైన్ అనమాట. విఐపి టికెట్ I think ఒక ఫిఫ్టీ రూపీస్ ఉంటుందేమో. ఇంకా దర్శనం చేసుకున్న వాళ్ళందరూ వచ్చి తడకల కింద అయితే కూర్చున్నారనమాట. ఇలా చాలా మంది అయితే వచ్చారు మేము వెళ్ళిన రోజు. మేము వెళ్ళింది సండే కాబట్టి ఇంకా రష్ అయితే చాలా ఎక్కువ ఉంది. సో ఇంకా కిందికి వెళ్తే ఆదిశంకరాచార్యుల వాళ్ళది ఒక విగ్రహం చిన్నగా ఉంటుంది. అండ్ అలాగే వినాయకుడిది అయితే ఉంటుందన్నమాట విగ్రహం. ఇక్కడ ఆరో చూపిస్తుంది కదా, ఇక్కడ వచ్చేసి అమ్మవారిది చిన్న విగ్రహం అయితే ఉంటుందన్నమాట. నా ఫస్ట్ బర్త్డే రోజు ఇక్కడికి వచ్చి ఆ విగ్రహం దగ్గర నేను ఫోటో అయితే దిగాను. ఆ ఫొటోస్ ఇక్కడ డిస్ప్లే చేస్తాను. మీరు నా ఫోటో చూసినట్టు ఉంటుంది, అలాగే విగ్రహం కూడా చూసినట్టు ఉంటుంది. ఇదే ఆ విగ్రహం అన్నమాట.
I lucky చూడు ఇటు, నాని చూడు,
దర్శనంనకు దారి అని ఉంది కదా, ఇక్కడ నుండి స్ట్రైట్గా వెళ్ళి వినాయకుడిని చూసుకొని అటు రైట్కి తిరిగితే మనకైతే లోపలికి వెళ్ళడానికి దర్శనం దారి అయితే ఉంటుంది. మీరు ఇక్కడ చూస్తే చిన్నగా మనకి ఆడుకునేవి కనిపిస్తున్నాయి కదా, అది భద్రకాళి బండ్. ఆల్రెడీ మీరు ఆ వీడియో చూసే ఉంటారు. భద్రకాళి బండ్ నుండి చూస్తే మనకి చిన్న చిన్నగా గుడి అయితే కనిపిస్తుంది. ఇక్కడ నుండి చూస్తే భద్రకాళి బండ్ కూడా కనిపిస్తుంది. మీకు చెప్పాను కదా ఇక్కడ ఆది శంకరాచార్యుల వారి విగ్రహం ఉంటుందని, ఇదే అన్నమాట. కొంచెం ముందుకు వెళ్తే వినాయకుడి గర్భగుడి అయితే ఉంటుంది. ఇక్కడ మనకి లైటింగ్ లేదు కాబట్టి ఎక్కువగా కనిపించలేదు. అమ్మవారి దర్శనం దారిలోనే మనకి కొబ్బరికాయలు కూడా కొట్టేసి ఇస్తారనమాట.
దర్శనంకైతే లోపలికైతే వచ్చేసాము. మమ్మీ వాళ్ళు కొబ్బరికాయలు కొట్టుకొని వస్తున్నారనమాట ఇప్పుడే బయటి నుండి. అమ్మవారిని నేను వీడియో తీయలేదన్నమాట. ఇంకా దర్శనం చేసుకొని బయటికి వచ్చేస్తే మనకి ఇక్కడ చీరలు అయితే పెడతారు కొనుక్కోవడానికి. ఇటు చూసుకోవచ్చు ఎన్ని రకాల చీరలు ఉన్నాయో. మా ఫ్యామిలీలో ఒక్కొక్కరి మొహానికి ఒక్కొక్క రకంగా బొట్లు అయితే ఉన్నాయి, అలా పెట్టారనమాట. మేము బయటికి వచ్చి చూసుకొని సెట్ చేసుకున్నాం అనమాట కొంచెం బాగా కనిపించడానికి. ఇక్కడ మమ్మీ వాళ్ళు గాజులు ఇస్తారు కదా, సో ఆ గాజులు అనేవి షేర్ చేసుకొని వేసుకుంటున్నారనమాట. ఇక్కడ గుడి వెనకాల ఒక కొండలాగా ఉంది. ఆ కొండకి ఇలా ఆదిశంకరాచార్యులు వాళ్ళ శిష్యులతో కూర్చున్నట్టు ఒక విగ్రహం అయితే ఉంది. ఇది వచ్చేసి ఒక అమ్మవారి చిన్నగా ఒక టెంపుల్ అనమాట. మొత్తం ఇందులో మిర్రర్స్తోనే ఉంటుంది అమ్మవారు. మీరు ఒకసారి చూసుకోవచ్చు. కింద ఉన్న వస్తువుల రిఫ్లెక్షన్ అనేది పైన పడేసరికి పైన ఇంకేమైనా ఉందా అనిపిస్తుంది, కానీ పైన అయితే ఏం లేదు. ఇంకా మేము ప్రసాదం కౌంటర్కి వెళ్ళి పులిహోర అలాగే లడ్డు అయితే తీసుకొచ్చాము. పులిహోర చాలా వేడిగా ఉంది, ఊదుకుంటూ తిన్నాము. మెల్లిగా మెల్లిగా పులిహోర వేస్ట్ చేయకుండా అందరం కలిసి షేర్ చేసుకొని తినేసాము. ఎలాగో వాటర్ బాటిల్స్ పోయాయి కదా అని చెప్పి ఇంకా వాటర్ బాటిల్ అయితే తీసుకొచ్చిందనమాట సుమతక్క. మా ఇంటి దగ్గరలోనే ఐస్ మ్యాజిక్ అని ఒక ఐస్ క్రీమ్ పార్లర్ అయితే ఉంది. ఇంకా అందరం కలిసి అక్కడికి వెళ్దాం అనుకున్నాము. నిజంగానే ఐస్ మ్యాజిక్ అని చెప్పొచ్చు, ఎందుకంటే బయట ఉన్నంతసేపు వేడిగా ఉంది వేడిగా ఉంది అనుకున్నాము. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత చల్లగా ఉంది చల్లగా ఉంది అన్నాము.
అబ్బా అక్క వాటర్ తీసుకో.
లక్కీ ఏమో వెనీలాకి సంబంధించిన ఏదో మిల్క్ షేక్ అయితే ఆర్డర్ చేసుకుంది. ఇంకా మేము ఆర్డర్ చేసినవన్నీ వచ్చేసాయి అనమాట. ఇదే నాను ఆర్డర్ చేసిన చాక్లెట్ కరెంట్ మిల్క్ షేక్. అమ్మమ్మ, మమ్మీ, సుమతక్క, సుజాతక్క అండ్ ఖుషి వీళ్ళందరూ బటర్ స్కాచ్ అయితే ఆర్డర్ చేసుకున్నారు. ఇంకా లక్కీ అయితే ఈ వెనీలాది ఆర్డర్ చేసిందనమాట. అండ్ నేను ఆర్డర్ చేసిన ఫెరిక్రోస్ బటర్ స్కాచ్ కూడా వచ్చేసింది. టేస్ట్ అయితే చాలా చాలా కూల్గా చాలా టేస్టీగా ఉంది. అండ్ అందరిలాగా వీళ్ళైతే లైక్ ఒక మిల్క్ షేక్ చేసేసి దాని మీద ఐస్ క్రీమ్ పెట్టి ఇవ్వలేదన్నమాట. లోపల మిల్క్ షేక్ కూడా చాలా థిక్గా ఉంది.
Hello guys, welcome back to my YouTube channel. So ఏంటి మళ్ళీ welcome back చెప్తున్నా అనుకుంటున్నారా? అంటే లైక్ నేను భద్రకాళి దగ్గర అండ్ ఐస్ క్రీమ్ పార్లర్లో ఎక్కడ కూడా మీతో అయితే డైరెక్ట్గా మాట్లాడలేదు. అందుకని ఇంకా ఇంటికి వచ్చేసామన్నమాట. వచ్చేసి ఇంకా నేను ఫస్ట్ అయితే ఫ్రెష్ అయిపోయాను, స్నానం చేసేసాను. సో ఇప్పుడు ఏమైందంటే మధ్యరాత్రి కూలర్ అనేది ఆగిపోయింది. కొత్త కూలరే, కాకపోతే అదేదో కాలినట్టు అయిపోయింది అనమాట వైరింగ్. సో దాన్ని రిపేర్ చేయడానికి మమ్మీ అక్క అయితే ట్రై చేస్తున్నారు. మరి అది హిట్టా ఫ్లాపా అనేది చూడాలి.
మెకానిక్లో అయిన మమ్మీ, అక్క, లేబర్ అక్క, లేబర్ అక్క.
ఇంకొకటి
నువ్వు కూడా లేబరే లేరా, నువ్వు కూడా లేబరే లేరా.
నువ్వు కూడా ఉన్నావు జాయింట్ చేస్తాను.
ఖుషి అమ్మ మస్తుదా వచ్చింది.
ఆ కూలర్ని రిపేర్ చేయడానికి అక్క మమ్మీ కష్టపడుతున్నారనమాట. మరి చూద్దాం అది ఫ్లాపో హిట్టో.
సుజాత అక్క, మెకానిక్ పని ఎలా అనిపిస్తుంది?
ఏం పెట్టకుండా మెది ఏం కాదు.
చాలా బాగుంది.
అక్క మెకానిక్ పని అయిపోయిన తర్వాత మమ్మీ వాటిని ఆఫ్ చేసేసి ప్లగ్ పెట్టేసి ఆన్ అయితే చేసింది. మరి చూద్దాం ఫ్యాన్ తిరుగుతుందో లేదో.
మెకానిక్ పని అయితే అక్క చేసింది. ఇప్పుడు అది ఫ్లాపా హిట్టా చూద్దాం.
మొత్తానికి ఫస్ట్ అటెంప్ట్ అయితే ఫ్లాప్ అయిపోయింది, అస్సలు తిరగట్లేదు. హైలో పెట్టినా లోలో పెట్టినా.
మా అక్క రాంగ్ కనెక్షన్ చేసింది.
పీకే అక్క పీకింది. ఇప్పుడు plug power
main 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 చూడు అమ్మ.
అక్క నేనేమంటున్నా తెలుసా, ఇగో ఈడ కాలింది చూసినావా, ఇగో ఇదే పవర్ కనెక్షన్ అక్క.
దానికి పెడదామా?
నేనంటే నన్ను
ఒక తీ పీకిగా పెట్టినట్టు.
నన్నే జూట చేయబడుతుంది నువ్వు.
ఏ జూట వేయాలి ఏమన్నా, ఇది కాకపోతే ఇంకోటి పెడదామన్నా.
నేను అప్పుడే నేను ఫస్ట్ నేనేమన్నా
ఇప్పుడు కాలే, ఇప్పుడు ఏం కాలేదే,
ఏమన్నా ఖాళీగా ఉన్నది ఇదే, ఖాళీగా ఉన్నది ఇదే అన్నావు నువ్వు.
ఖాళీ ఉంది కరెక్టే. నేనేమన్నా నేను ఇంకో ఆప్షన్ ఇదే పర్ఫెక్ట్ చెప్పలే.
నేను అట్లా ఏమన్నా తెలుసా, ఇప్పుడు ప్లగ్ వైర్ ఇది కదక్క, దీని పవర్ కనెక్షన్ చూద్దామని నేను
ఒక పెట్టే ఇది తీసిన పీకిన ఇదే కాలిపోయింది.
కాలింది. ఏమంటానంటే పవర్ పడ పవర్ ప్లగ్
పెట్టేసి
అదే అంటానా. ఇదే కటింగ్ ప్లేట్ ఒకసారి కట్ చేద్దాం.
తీరాదు ఒక దానికి పోతే ఇంకోటి అని చెప్పుకునేదే.
నాను ఇటు రారా, మనం పరీక్షిద్దాం.
ఫస్ట్ అటెంప్ట్ ఫ్లాప్ అయినా సెకండ్ అటెంప్ట్ అయితే హిట్ అయిందనమాట. సో ఫ్యాన్ అయితే తిరిగింది. ఇంకా మా అక్క హ్యాపీనెస్ చూడండి.
నా పొలంలో మొలకలు వచ్చాయి.
చెప్పు సక్సెస్ అని చెప్పు అక్క.
అది
నీకు ఒక విషయం తెలుసా, మన ఇంట్లో తప్ప ఇట్లా రిపేర్లు చేసి అమ్మగారింటికి వచ్చి ఆ కట్టుడు ఇవన్నీ ఎవరు చేయరు తెలుసా.
నేను కూడా నేర్చుకోవాలి ఇక మీద.
మేము ఐస్ క్రీమ్ పార్లర్ నుండి వచ్చేటప్పుడు అమ్మమ్మ మటన్ తీసుకొని వచ్చింది. ఇంకా మటన్ అయితే వండుతుంది అనమాట ఇప్పుడు.
సో గాయస్, కూలర్ అయితే హిట్ అయిందనమాట. మా అక్క హ్యాపీనెస్ చూసారు కదా. సో ఇంకా ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు రాలేదు, సెకండ్ టైం మళ్ళీ ట్రై చేస్తే అప్పుడు వచ్చిందనమాట. కూలర్ అనేది పనిచేసింది అనమాట. సో ఇంకా ఇంట్లో ఏదైనా ఎలక్ట్రీషియన్ వర్క్స్ అంటే చిన్న చిన్నవి అయితే మా అక్క వాళ్ళు చేసేస్తారు. మా అక్క, మా మమ్మీ. ప్లాస్టింగ్ సిమెంట్ పని కూడా మా మమ్మీ మా అక్కనే చేస్తారు ఇంట్లో, అంటే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. ఇంకా మన వాళ్ళు ఏం చేస్తున్నారు చూసేద్దాం.
సో చెప్పాను కదా అమ్మమ్మ మా కోసం మటన్ కర్రీ వండుతుందని. మటన్ కర్రీకి కాంబినేషన్ వైట్ రైస్ అయితే ఏం బాగుంటుంది చెప్పండి. అందుకే బగారా రైస్ అయితే చేసుకున్నాము. ఇంకా పనంతా అయిపోయేసరికి అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇంకా అందరం కలిసి అన్నం అయితే తినేసామన్నమాట. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పటి నుండి మేము నార్మల్ మూవీస్ కన్నా హారర్ మూవీస్ ఎక్కువ చూసాము. ఈరోజు కూడా అన్నం తినేటప్పుడు పిశాచి మూవీ అయితే చూస్తున్నాం అనమాట. నాకెందుకో పిశాచి మూవీ హారర్గా అనిపించలేదు, అందుకనే నేను ఇంకా అది ఆపేసి వేరే మూవీ అయితే పెట్టుకున్నాను. మన యూట్యూబ్ ఛానల్కి నామకరణం చేద్దాం అనుకున్నాం కదా, సో నేనైతే ఒక పేరు అయితే అనుకున్నాను, అది మీకు లాస్ట్లో అయితే చూపిస్తాను. అందరం కూల్ డ్రింక్స్ తాగుతూ అన్నం తింటూ ఎంజాయ్ చేసామన్నమాట ఆ రోజు.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా ఛానల్ పేరు మేమైతే ఒకటి అనుకున్నాము. సో ఆల్రెడీ అది మన ఛానల్కి పెట్టాము, ఇప్పుడు మళ్ళీ పెడుతున్నాం అనమాట. అది Vindyasri vlogs. So ఓకేనా గారు?
ఓకే, పెట్టు.
ఓకే, సో ఇప్పటి నుండి మన ఛానల్ పేరు చేంజ్ అయింది అనమాట. సో వింధ్యశ్రీ వ్లాగ్స్లోకి చేంజ్ అయింది. సో మీ అందరికీ ఛానల్ నేమ్ నచ్చిందని అనుకుంటున్నాను. And thanks for watching. This is our vlog for today. ఇవాళ వ్లాగ్ ఇదనమాట. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మన కొత్త పేరు నచ్చితే కమెంట్ అయితే సూపర్ అని పెట్టేయండి. Thanks for watching. Bye.